అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం జూలై 15వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం అర్ధరాత్రి లోపు ఖచ్చితంగా మీకు ఈ వార్త అనేది అందుతుంది. అర్ధరాత్రి మీకు ఎటువంటి వార్త అందబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలతలు కన్యా రాశి వ్యక్తులకు ఈ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవాలి అనడానికి మీరు చేయవలసినటువంటి దైవతారాధన పరిహారాలు కానీ ఏమిటి, ఇప్పుడు ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనే విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో అరవ రాశి, ఉత్తర 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశికి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు అనేది చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మీరు చేసే ఎప్పుడు కూడా మేలు చేసిన వ్యక్తులు గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులు కానీ బంధాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి కలిగి ఉంటారు. అలాగే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం కూడా ప్రయత్నం చేస్తుంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. అలాగే వీరు ఏ పనినైనా మొదలు పెడతారు. అలాగే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025 సంవత్సరం జూలై 15వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ అర్ధరాత్రి లోపు ఖచ్చితంగా కూడా మీకు వార్త అనేది అందుతుంది. మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క పరిచయస్తులకు సంబంధించింది కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీ యొక్క తోటి ఉద్యోగస్తులు ఉన్న చోట కావచ్చు, సంబంధించిన ఒక ఖచ్చితంగా ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు ఈరోజు అయితే అందుతుంది. మీకు అర్ధరాత్రి కల్లా మీ వార్త మీకు తెలుస్తుంది. ఇది మీకు ఆశ్చర్యంతో పాటుగా కొంత ఆందోళన కలిగజేసేటువంటి వార్త అని కూడా చెప్పుకోవచ్చు. అది ఏ అంశం పైనైనా కావచ్చు. ఖచ్చితంగా ఈ వార్త మీరు విని ఆశ్చర్యపోతారు. కొంత ఆందోళన కూడా మీకు లోనయ్యేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి మిగిలిన అంశాలన్నీ కూడా మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని ఏర్పరచుకుంటారు. వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక ముఖ్యమైన పాత్రను అయితే పోషించబోతున్నారు. చాలా కాలం నుంచి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి కన్యారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా బయటపడే మార్గాలు అయితే మీకు ఈరోజు తెలియజేయబోతున్నారు. ఖచ్చితంగా మీకైతే ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడతారు. ఆరోగ్య ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు కూడా మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడడానికి ఒక చక్కటి ఆదాయ మార్గానికి సంబంధించిన ఒక చక్కటి రెమ్యునరేషన్ అనేది మీకు తెలియబోతుంది. అతి త్వరలో ఆదాయ మార్గాన్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కన్యారాశి వారు షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టాలను చవిచూసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారు చాలా జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు ఆర్థిక స్తోమత అనేది మీకు అనుసరిస్తుంది. ఇక మీరు అనేది భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో నమ్మకం లేని వ్యక్తులతో పార్ట్నర్షిప్ పెట్టుకొని మోసపోయే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా మీకు అవసరం. ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో అటువంటి వ్యక్తులు మీ నిర్మానుష్యమైన ప్రదేశంలో వెళ్ళేటప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. ఇతరులకు సహాయం చేయడం, ఆ సహాయం మీకు కీడు చేయకూడదనే విషయాన్ని కూడా మీరు గమనించుకోవాలి. నిర్ణయం తీసుకోవడం అప్రమత్తం చాలా ముఖ్యం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలను చేసుకుంటున్నారు. అలాగే వ్యాపార జీవితం గురించి కూడా ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. భాగస్వామ్య ఎంపిక చేసుకుంటారు. మీ యొక్క భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం మీరు ఆచితూచి వ్యవహరించండి, మంచిది. అలాగే కన్యా రాశికి చెందినటువంటి వ్యాపారవేత్తల యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యులను ఒక సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే సరే నూతన ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి ఈ మధ్యకాలంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉందని నిరాశ పడుతున్నట్లయితే కనుక ఈరోజు ఒత్తిడి కాస్త తగ్గి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. అలాగే ఈరోజు ఏదైనా ప్రాపర్టీస్ను సేల్ చేయాలనుకుని కానీ మీరు కొనుగోలు చేయాలని కానీ చూసుకున్నట్లయితే కనుక మీరు తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవడం ద్వారా నష్టపోయే ప్రమాదం అయితే ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా కూడా అవసరం. ఇక మీరు అనుభవజ్ఞులు చర్చించి నిర్ణయం తీసుకోవడం, కుటుంబ సభ్యులను చర్చించి ఏకపక్ష నిర్ణయాలు అనేటివి మేలు చేసే విధంగా ఉంటాయి. మీరనేది అనుభవజ్ఞ సలహాతో నిర్ణయం తీసుకుని చుట్టుపక్కల వాళ్ళతో కోరుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా కూడా తీసుకోవాలి. ఎవరితో పడితే వారి యొక్క మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. ఆర్థిక పరమైన విషయాలను షేర్ చేసుకోవడం పొరపాట్లు షేర్ చేయకండి. మీరు నష్టాలు తెచ్చిపెట్టే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ విధంగా కన్యా రాశి వారి యొక్క చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందడానికి మీరు కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో ఉంటాయి. మీకు నరదిష్టి ప్రభావం మీపైన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా జూలై 15వ తారీఖు మంగళవారం రోజున మీరు అర్ధరాత్రిలోపు ఖచ్చితంగా ఈ వార్త అనేది అందుకుంది. ఈ అంశాలన్నీ కూడా మీకు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదండి. కన్యా రాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు. పట్టుదలతోనే లక్ష్యాన్ని చేరుకుంటారు. పూర్వపుణ్యం కాపాడుతుంది. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. ఆదాయ మార్గాలు కొత్త నైపుణ్యాలు సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. కీలక వ్యవహారాల్లో బహుమాటాన్ని తెరిచేయనివ్వద్దు. ఊహించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. శత్రువులపైన పై చేయిని సాధిస్తారు. మీ యొక్క శుభకరమైన మిమ్మల్ని కాపాడుతుంది. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడడం, గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి కొన్ని అంశాలు ఇబ్బందులు తొలగును. కొన్ని పరిస్థితులు అనుకూలంగా సాగును. కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాల్లో విజయాలు సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడను. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడును. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వాస్తుదోషం పెరగకుండా చూసుకుంటారు. పనులకు ఆటంకం తొలగకుండా ముందు జాగ్రత్తతో వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. గిట్టని వారు మీరు తప్పుదోవ ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. మిశ్రమ కాలం అని చెప్పుకోవచ్చు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. ఆటంకాలు తొలగును. ఓర్పుతో వ్యవహరిస్తారు. మృదు సంభాషణ అవసరం. అందరినీ కలుపుకోవడం వల్ల మేలు చేకూరుతుంది. అనవసరమైన విషయాల్లో తొలగును. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అకార కలహాల సూచన తొలగును. వాదనలకు దూరంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. స్వధర్మం ముఖ్యం కాపాడుతుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఎవరిని కూడా ఎక్కువగా విశ్వసించవద్దు. అదృష్టం వరిస్తుంది. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మనసు పెట్టి చేసే పనులలో విజయవంతం అవుతుంది. వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. మృదు బలం బాగా పనిచేస్తుంది. అపోహలకు తావు ఇవ్వద్దు. నిదానంగా ఆలోచిస్తే అన్ని సర్దుకుంటాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది. అవసరానికి తగిన ఆర్థిక సహకారం లభిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగును. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. వివాదాల్లో తొలగును. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా చేసే పనులలో శ్రమ పెరుగుతున్న జాగ్రత్తగా వహిస్తారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాల్లో ఫలిస్తాయి. ప్రణాళికబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. బంధువులతో భేదాలు తొలగును, కలహాలు తొలగును, విజయాన్ని సాధిస్తారు. ఒక శుభ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేస్తారు. చేపట్టే పనులలో సత్ఫలితాలు సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం మరవలేనిదిగా ఏర్పడుతుంది. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. అదేవిధంగా మీ యొక్క ప్రతి పనులలో ప్రతికూలత ఏర్పడుతుంది. కొన్నాళ్ళుగా పరిష్కారం కాని సమస్యలు కదలిక వస్తుంది. నూతన వాహన యోగం ఏర్పడడం, వ్యాపారం లాభసాటిగా సాగడం, చేపట్టినటువంటి పనులలోని కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగులకు జీతభత్యాల విషయంలో శుభవార్త అందడం, గృహంన బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలోని మీ యొక్క అంచనాలు మించిపోవడం, నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. ఉద్యోగాలు ఆశాజనకంగా సాగడం, నూతన వాహనాన్ని కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. చేపట్టిన పనులలో ఆటంకాలు తొలగడం, ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. ఆనందంగా ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో మాటపట్టింపులు తొలగును, చికాకులు తొలగును. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులలో వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదేవిధంగా ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి పనులలో ఆలోచించి ముందుకు సాగుతారు. దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగును. ఆకస్మిక ప్రయాణాలు సూచనలు లాభసాటిగా సాగును. అదేవిధంగా చేపట్టినటువంటి వ్యవహారాల్లో అవరోధాలు తొలగును. వ్యాపారస్తులకి పెట్టుబడులు అందడం, నూతన పద్ధతులు అవలంబిస్తారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు.
చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని కేంద్రీకరిస్తారు. చేపట్టినటువంటి పనులలో జాప్యం తొలగును. అదేవిధంగా గృహమున్న గందరగోళ పరిస్థితులు తొలగును. నూతన పద్ధతులు అవలంబిస్తారు. వ్యాపారాలను విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పుష్పక్షాదులకు త్రాగడానికి నీరు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.